హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. గచ్చిబౌలిలోనే స్పోర్ట్స్ వర్సిటీ, సచివాలయంలో కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, అధికారులు, మంత్రులు మనం చిత్రంలో చూడొచ్చు. పీపీపీ విధానంలో ప్రత్యేక బోర్డుతో నిర్వహణ, అన్ని స్టేడియాలు, మైదానాలు యూనివర్సిటీ పరిధిలోకే, క్రీడాకారులకు ప్రపంచ స్థాయి శిక్షణ ప్రోత్సాహాలు, జాతీయ అంతర్జాతీయ విధానాల అధ్యయనంతో కొత్త విధానం, ముసాయిదా విధానంపై చర్చలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నెలకొల్పనున్న sports university Gachibowli sports stadium ప్రాంగణంలోనే ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గచ్చిబౌలి స్టేడియం ప్రాంగణ 70 ఎకరాల విస్తీర్ణంలో ఉందని, వివిధ క్రీడాకారులకు సంబంధించిన సదుపాయాలన్నీ ఇప్పటికే ఉన్నాయని తెలిపారు. భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కొన్ని మార్పులు చేస్తే సరిపోతుందని చెప్పారు. శుక్రవారం సచివాలయంలో కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై చర్చించేందుకు అధికారులతో సీఎం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడా విశ్వవిద్యాలయాన్ని Young India physical education and sports యూనివర్సిటీగా వ్యవహరించాలని సూచించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే స్పోర్ట్ యూనివర్సిటీని పీపీపీ మోడల్లో చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి విన్నవించారు. అదేవిధంగా రేపు ఢిల్లీకి సీఎం అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. 2 రోజులు అక్కడే. ఎస్సీ వర్గీకరణపై సమీక్ష అక్కర్లేదు, సుప్రీంకోర్టు సృష్టీకరణ, రివ్యూ పిటిషన్ల కొట్టివేత. ఉపకులాల వారీగా ఉద్యోగుల లెక్కలు, అన్ని శాఖల నుంచి సమాచార సేకరణ నేటితో ముగియనున్న కసరత్తు. మంత్రివర్గ ఉపసంఘానికి వివరాల అందజేత, ఎస్సీ వర్గీకరణ దిశగా రాష్ట్ర సర్కారు చర్యలు అంటూ ఒక న్యూస్. కాల్పులతో దద్దరిల్లిన అబూజ్మడ్, 30 మందికి పైగా నక్సల్స్ మృతి అంటూ మనం ఒక న్యూస్ చూస్తున్నాము. ఛత్తీస్గఢ్లో అతి భారీ ఎన్కౌంటర్, AK-47 SLR తుపాకులు స్వాధీనం. నెందూరు తులుతులి అడవుల్లో మావోయిస్టులు సమావేశమైనట్టు ఇంటెలిజెన్స్ సమాచారం. రంగంలోకి డిఆర్జీ, ఎస్టీఎఫ్, ఐటీబీపీ, బీఎస్ఎఫ్ 1200 మందితో ఆపరేషన్. ఎదురుపడిన నక్సల్స్ ఇరు వర్గాల మధ్య భారీ కాల్పులు, 28 మంది నక్సల్స్ మృతదేహాలు లభ్యం. ఇంకా కొనసాగుతున్న కుంబింగ్, మృతుల్లో గ్రామస్తులు ఉన్నారన్న అనుమానాలు. తుది దశలో నక్సల్స్ ఏరివేత, బలగాలకు అభినందనలు తెలిపిన ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. తిరుమల లడ్డూ కల్తీపై స్వతంత్ర సిట్, 5 సభ్యులతో ఏర్పాటు, సుప్రీంకోర్టు నిర్ణయం. సిబిఐ రాష్ట్ర పోలీస్ శాఖ నుంచి ఇద్దరేసి అధికారులు, ఏఐ నుంచి మరొకరు. సిబిఐ డైరెక్టర్కు పర్యవేక్షణ బాధ్యతలు. కోర్టును రాజకీయ రణభూమిగా చేసుకునేందుకు అంగీకరించం అంటున్న కోర్టు. భక్తుల విశ్వాస కల్పనకే స్వతంత్ర దర్యాప్తు, సుప్రీంకోర్టు ధర్మాసనం వెల్లడి. 3వ అంతస్తు నుంచి దూకిన డిప్యూటీ స్పీకర్, ఎమ్మెల్యేలు. మహారాష్ట్ర సచివాలయంలో ఈ ఘటన. ధన్గడ్లను ఎస్టీలో చేర్చొద్దంటూ నిరసన. నేతలందరూ ఆదివాసీ వర్గం వారే. కింద వలలు ఏర్పాటు చేసి ఉండడంతో తప్పిన ముప్పు ఈ చిత్రంలో చూడొచ్చు. టైం మిషన్తో వృద్ధాప్యం మాయం అంటూ ఒక న్యూస్. యూపీలో భారీ మోసం. 65 ఏళ్ల పెద్దవాళ్ళు కొన్ని నెలల్లోనే 25 ఏళ్లకు మారిపోతారంటూ ప్రచారం. కరపత్రాలు, హోర్డింగ్లతో హోరు. పెద్ద సంఖ్యలో వృద్ధుల స్పందన. 35 కోట్లు పోగేసుకుని పరారైన జంట అంటూ ఒక మనం న్యూస్ చూడొచ్చు. కార్యకర్తలందరికీ న్యాయం చేస్తాం. నిజామాబాద్లో జరిగిన ర్యాలీలో ప్రజలకు పిసిసి అధ్యక్షుడు మహేష్ అభివాదం. పనిచేస్తే గుర్తింపు, దానికి నేనే ఉదాహరణ. మరో 10 ఏళ్ళు అధికారంలో ఉండేది కాంగ్రెస్సే. రాజకీయాల్లోని నన్ను తీసుకొచ్చింది డిఎస్ఏ. ఎప్పటికీ ఆయనను గురువుగానే భావిస్తాను. రేవంత్ ఆధ్వర్యంలో హామీలన్నీ నెరవేరుస్తాం. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బహిరంగ సభలో వెల్లడి. 7 వంతెనలు, 7 సొరంగ మార్గాలు. కేబీఆర్ పార్కు చుట్టూ నిర్మాణాలకు ఓకే. పాలనాపరమైన అనుమతులిచ్చిన సర్కార్. 826 కోట్ల అంచనాతో 2 దశల్లో పనులు. సొరంగాల్లో నీరు నిల్వకుండా చర్యలు. టెండర్కు జీహెచ్ఎంసీ రంగం సిద్ధం అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. 1335 కోట్లతో సీతారామ డిస్ట్రిబ్యూటరీలు. 4 ప్యాకేజీలకు టెండరు పిలిచిన ప్రభుత్వం. ఎస్కేప్ కమ్ క్రాస్ రెగ్యులేటర్ నిర్మాణానికి ఉమ్మడి ఖమ్మంలో 6.74 లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే లక్ష్యం అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. అధికారిక నివాసాన్ని ఖాళీ చేసిన ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి ఆఫ్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ శుక్రవారం అధికార నివాసాన్ని ఖాళీ చేశారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన ఆయన గతంలో మాట్లాడుతూ తాను ఉంటున్న బంగ్లాను దసరా పర్వదినాల్లో ఖాళీ చేస్తానని ప్రకటించారు. ఆ మేరకు ఫ్లాగ్ స్టాప్ రోడ్లోని 6వ నెంబర్ బంగ్లాను ఖాళీ చేసి తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి కారులో మండి హౌస్ సమీపంలో ఫిరోజ్ షా రోడ్లో ఉన్న మరో ప్రభుత్వ బంగ్లాకు తరలి వెళ్లారు. అక్కడ తమ పార్టీ రాజ్యసభ సభ్యుడు అశోక్ మిట్టల్ అతనికి కేటాయించిన అధికారిక బంగ్లాలో నివాసం ఉండనున్నారు మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అంటూ ఒక న్యూస్. కార్మికుల పెన్షన్ పథకం రూపశిల్పి కాకా వెంకటస్వామి. శ్రమశక్తిని గౌరవించడం ప్రతి పౌరుడి ధర్మమైనప్పుడు శ్రామిక లోకం చిందించే చెమట చుక్కలను గుర్తించడం ప్రభుత్వాల కనీస ధర్మం. అందుకే శ్రామికుల స్వేదం ఆదేశం ఆ ప్రభుత్వాల ఆర్థిక పురోగతికి ఇంధనం లాంటిదని మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కాకా తన అనుభవంలో ఇలా అనేక అంశాలు చెప్తూ ఉండేవారు. మంచి పనులతో మానవ జన్మకు సార్థకత ఉంటుందంటారు. అదే రాజకీయ నేతలు అందున మంచి హోదాలో ఉన్నారు.
తమ క్షేత్ర ప్రజలకు ఏదో ఒకటి చేయాలని తపన పడేవారును వాటిని సాధించిన వాళ్ళు చాలా తక్కువ. కానీ 70 ఏళ్ల కార్మిక ప్రస్థాన ప్రయాణంలో 5 దశాబ్దాల రాజకీయ జీవితం గమనంలో కాకా చెరగని ముద్ర వేసుకున్నాడు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఈరోజు కాకా గడ్డం వెంకటస్వామి జయంతి. కాకా యాదిలో గరీబోళ్లకు గొంతుకై, అన్నార్థులకు అపన్నహస్తమై, ఉద్యమకారులకు ఉక్కు పిడికిలై, మేరా సఫర్ జనతాకే సాత్ అంటూ కడవరకు తప్పించి తెలంగాణ కోసమే శ్వాసించిన మహనీయుడు కాకా. ఈరోజు కాకా జయంతి. స్పోర్ట్స్ వర్సిటీలో 13 కోర్సులు. కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై సెక్రటరీలో సమీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కేకే జితేందర్ రెడ్డి, శివసేనారెడ్డి చిత్రంలో చూడొచ్చు. గచ్చిబౌలి స్టేడియంలో ప్రారంభించాలి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ ఒక న్యూస్ మనం చూస్తున్నాము. వృద్ధులకు యవ్వనాన్ని తీసుకొస్తామంటూ 35 కోట్లు దోచేసిన ఒక యంగ్ జంట. ఇజ్రాయిల్లో తయారైన టైం మిషన్తో యవ్వనాన్ని తిరిగి తెస్తామని వృద్ధులను ఒక యువజంట నమ్మించి 35 కోట్లు కొట్టేసింది. ఆ సొమ్ముతో విదేశాలకు పారిపోయింది. యూపీలోని కాన్పూర్లో ఈ సంఘటన. ఆ మోసం చేసిన ఈ జంట చిత్రంలో చూడొచ్చు. హైడ్రా కూల్చివేతలను ఇప్పుడు ఆపలేం అంటూ ఒక న్యూస్. ఆధారాలు లేకుండా అక్రమంగా కూలుస్తున్నారంటూ స్టే ఇవ్వాలంటే ఎట్లా? కే పాల్ పిటిషన్పై హైకోర్టు కౌంటర్ వేయాలని హైడ్రా ప్రభుత్వానికి నోటీసులు అంటూ ఒక న్యూస్. తిరుమల లడ్డు వివాదం, 5గురితో సిట్లో 2 సిబిఐ, 2 ఏపీ పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారి, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు, సుప్రీంకోర్టు ఆదేశం. లడ్డు వివాదం రాజకీయ డ్రామాగా మారొద్దని కోర్టు వ్యాఖ్యలు. దసరా తర్వాత ఢిల్లీలో రాహుల్ ఇంటి ముందు ధర్నా చేస్తామంటున్న బారాస నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు, పల్లా రాజేశ్వరరెడ్డి వెల్లడి. తొర్రూరులో రైతు ధర్నాకు ఎడ్ల బండిపై వస్తున్న మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు చిత్రంలో చూడొచ్చు. షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలి అంటున్న హరీష్ రావు. రాష్ట్రంలో రైతులందరికీ షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ వెంటనే వర్తింప చేయాలని సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కోరారు. లేదంటే దసరా తర్వాత ఢిల్లీలో రాహుల్ గాంధీ ఇంటి ఎదుట ధర్నా చేస్తామని తెలిపారు. శుక్రవారం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో నిర్వహించిన రైతు మహాధర్నాలో హరీష్ మాట్లాడారు. గత ఎన్నికల ముందు కాంగ్రెస్ నేతలు 6 గ్యారంటీలను అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరిస్తున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టడం కోసం షరతులు పెట్టారన్నారు. వరంగల్ డిక్లరేషన్ సభలో ఆనాడు కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఎదుట కాంగ్రెస్ 6 గ్యారంటీలను వెల్లడించిందన్నారు. అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా రుణమాఫీ చేయడం లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన చూసిన తర్వాత ప్రజలకు ఆయన మొనగాడు కాదు మోసగాడు అని అర్థమైందని హరీష్ రావు విమర్శించారు. దసరా తర్వాత రుణమాఫీ అమలు కాకుంటే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇంటి ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా నిర్వహించున్నట్టు ఆయన తెలిపారు. సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ, రేవంత్ నా కొడుకుల ఫామ్ హౌజులు ఎక్కడున్నాయో చూపించు అంటూ సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నలు. అక్రమంగా నిర్మించి ఉంటే కూల్చేయి అంటున్న మాజీ మంత్రి సబితారెడ్డి. తన కొడుకులకు 3 ఫామ్ హౌజులు ఉన్నాయని ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి అవి ఎక్కడున్నాయో చూపించాలని మాజీ మంత్రి సబితారెడ్డి సవాల్ విసిరారు. నిజంగా ఫామ్ హౌజులు ఉండి అవి అక్రమంగా నిర్మించుకున్నట్లయితే కూల్చేసుకోవాలని సూచించారు. శుక్రవారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం పరిధిలోని కౌకుంట్లలో ఆమె మీడియాతో మాట్లాడారు. హరీష్ రావు ఫామ్ హౌస్ కూల్చాలనా వద్దా, కేటీఆర్ది కూల్చాలనా వద్దా, సబితా కూల్చాలా వద్దా అంటూ కేవీపీది కూల్చాలా వద్దు అంటున్నావు. నిన్ను ఎవరు వద్దంటున్నారు? నేనే చెప్పిన అక్కడ మా అబ్బాయి ఇల్లు కడుతున్నాడని. డీవియేషన్ ఉంటే చెప్పాలే, అది ఇల్లు ఫామ్ హౌస్ కాదు, ఎంక్వైరీ చేయండి, ఆక్రమణ ఉంటే కూల్చండి అని సబితా రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. అదేవిధంగా కేవీపీవి రామచంద్రరావు మాట్లాడుతూ, నా ఫామ్ హౌస్ బఫర్ జోన్లో ఉంటూ నేనే కూల్చేస్తా అంటున్న కేవీపీవి. సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ లేఖ. తన వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దనే ఈ నిర్ణయమని వెల్లడి. తన ఫామ్ హౌస్ మూసీ బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కానీ ఉన్నట్లు తేలితే తానే కూల్చివేస్తానని కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు తెలిపారు. ఫామ్ హౌస్ అక్రమమని అధికారులు నిర్ధారించిన 48 గంటల్లోగా తన సొంత ఖర్చులతో కూల్చేస్తానని స్పష్టం చేశారు. ఈ మేరకు శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. అధికారులు పంపించే తేదీ సమయం చెబితే తనపై ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ ఇతర ప్రతిపక్ష నేతలు వారి అనుకూల మీడియా ప్రతినిధులు కూడా వచ్చి దీన్ని పరిశీలించవచ్చని కేవీపీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా తనకు చట్టం నుంచి ఎలాంటి మినహాయింపులు వద్దన్నారు. ఒక సాధారణ పౌరుడి విషయంలో చట్టం ఏ విధంగా వ్యవహరిస్తుందో తన విషయంలో కూడా అలాగే వ్యవహరించాలని కోరారు. మా నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తన వల్ల ఎలాంటి చెడ్డ పేరు రావద్దన్నదే తన ఉద్దేశమని రేవంత్కు రాసిన లేఖలో కేవీపీవి పేర్కొన్నారు అంటూ ఒక న్యూస్. మూసీ ప్రక్షాళనకు గత ప్రభుత్వం 1000 కోట్ల లోన్ అంటూ ఒక న్యూస్. అధికారం పోగానే ఇప్పుడు వద్దని గగ్గోలు పెడుతున్నారు అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. 10 ఏళ్ల విధ్వంసాన్ని సెట్ చేస్తున్నాం. అర్బన్ ఇన్ఫ్రా సమ్మిట్లో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిత్రంలో చూడొచ్చు. మూసీని ప్రక్షాళన చేస్తామని Japan international cooperative agency JICA నుంచి గత బీఆర్ఎస్ ప్రభుత్వం 1000 కోట్ల రుణం తీసుకుందని ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. అధికారం పోగానే ఇప్పుడు మూసీ ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. మూసీ పరివాహక ప్రాంతంలో ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే రాజకీయాలు తగదని ఆయన ప్రతిపక్షాలకు సూచించారు. రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడే రాజకీయాలతో ప్రజలకే నష్టం జరుగుతుందని శుక్రవారం అసోచామ్ ఆధ్వర్యంలో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ 2024కు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అటెండ్ అయ్యి మాట్లాడారు అంటూ ఒక న్యూస్. కాంగ్రెస్తో అన్ని వర్గాలకు రక్షణ, ప్రాంతీయత్వాన్ని రెచ్చగొట్టేదే బీఆర్ఎస్ అంటున్న కాంగ్రెస్ నాయకులు. ఇందూరు సభలో అభివాదం చేస్తున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు చిత్రంలో చూడొచ్చు. మత రాజకీయాలకు బీజేపీని నమ్మొద్దు అంటున్న మహేష్ కుమార్ గౌడ్. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్లోనే గుర్తింపు. పీసీసీ డీసీసీలో 60% ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తాం. పీసీసీ చీఫ్ పదవి ఊహించలేదు. నిజామాబాద్ స్వాగత సభలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వెల్లడి. సీఎం రేవంత్ను విమర్శించే అర్హత మందకృష్ణ మాదిగకు లేదు అంటూ కాంగ్రెస్ నేత గజ్జల కాంతం ఫైర్. శుక్రవారం గాంధీభవన్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ విమర్శలు చేశారు. తెలంగాణ విద్యా విధానంలో మార్పు రావాలి అంటున్న ఆకునూరి మురళి. టీచర్లు తలుచుకుంటే సమాజాన్ని మార్చొచ్చు. రాష్ట్రంలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలంటే తెలంగాణ విద్యా విధానంలో మార్పు రావాలని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. శుక్రవారం హైదరాబాద్లోని ఎస్టీయు భవన్లో నిర్వహించిన ఎస్టీయు రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఆయన చీఫ్ గెస్ట్గా హాజరై మాట్లాడారు. ప్రైమరీ స్కూళ్లలో క్లాస్కు ఒక టీచర్ ఉండాల్సిన అవసరం ఉందని, అయితే తక్కువ మంది ఉన్నప్పుడు సాధ్యం కాదని, దీంతో కొన్ని సమస్యలు ఏర్పడుతున్నాయన్నారు. పిల్లలు తక్కువగా ఉంటే దగ్గరలోని స్కూళ్లను కలిపి దూర ప్రాంతాల్లోని స్టూడెంట్లకు రవాణా సౌకర్యం కల్పిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. మరొక సైబర్ మోసం. డిజిటల్ అరెస్ట్ అని బెదిరించి వృద్ధుడి నుంచి 3 లక్షల రూపాయల దోపిడీ. ముంబై పోలీస్ పేరుతో సైబర్ నేరగాళ్ల వీడియో కాల్. 300 కోట్ల స్కామ్ చేశారని బెదిరింపులు. భయంతో డబ్బును ట్రాన్స్ఫర్ చేసిన రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి. సైబర్ నేరగాళ్లు కొత్త రకం మోసాలకు పాల్పడుతున్నారు. వీడియో కాల్ చేసి డిజిటల్ అరెస్టు అంటూ అమాయకులను బెదిరిస్తున్నారు. పోలీస్ యూనిఫామ్స్ వేసుకోవడమే కాకుండా వారున్న place police station, court hall తరహా సెట్టింగ్లతో కూడిన విధంగా ఉండడంతో చాలామంది నిజమని నమ్మి మోసపోతున్నారు. తాజాగా హైదరాబాద్ అమీర్పేటకు చెందిన ఒక రిటైర్డ్ ఉద్యోగి 72 సంవత్సరాలు, అతన్ని కూడా ఇలా సైబర్ నేరగాళ్ళ చేతిలో మోసపోయాడు. చీఫ్ వార్డెన్ లైంగికంగా వేధిస్తున్నాడు అంటూ ఒక న్యూస్. మా సమస్యలను వీసీ పట్టించుకుంటలేడు. ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందు బాసర ట్రిపుల్ IT స్టూడెంట్ల గోడు. వీసీ వెంకటరమణ క్యాంపస్లో ఉంటలే, నాణ్యమైన భోజనం అందిస్తలేడు, సరిపోయే ఫ్యాకల్టీ లేదు. చీఫ్ వార్డెన్ శ్రీధర్ను వీసీని తొలగించాలని ట్రిపుల్ IT SC SC commission సభ్యులు చిత్రంలో చూడొచ్చు. Basara triple IT chief warden Sridhar లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మీద ఇప్పటికే వీసీ వెంకటరమణకు చాలాసార్లు ఫిర్యాదు చేశామని, అయినా పట్టించుకోవడం లేదని వాపోయారు. రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah సభ్యులు శుక్రవారం బాసర ట్రిపుల్ ఐటీని సందర్శించారు. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కార్పొరేషన్ హాల్లో స్టూడెంట్లతో విడివిడిగా మాట్లాడారంటూ ఒక న్యూస్. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. రేవంత్ తీరుపై పెద్దల సీరియస్ అంటూ ఒక న్యూస్. తెలంగాణలో ఏం జరుగుతున్నదని ఫైర్.
తీవ్ర ఆగ్రహంతో రేవంత్కు హైకమాండ్ ఫోన్ కాల్. రేపు ఢిల్లీలో సమావేశం. కేకేతో సీఎం మంతనాలు, ఉత్తమ్కు పెద్దల ఫోన్. తాజా పరిణామాలపై చర్చ. తండ్రి కర్మకాండ ముగిశాక ఢిల్లీకి రావాలని సూచన. అమలకు ప్రియాంక ఫోన్, అండగా ఉంటామని హామీ. నాగార్జునతో రాజీకి రాష్ట్ర కాంగ్రెస్ నేతల ప్రయత్నాలు అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహార శైలిపై కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ అయినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ముఖ్యంగా దక్షిణాదిలో సినీ ప్రముఖులుండగా పేరొందిన అక్కినేని ఫ్యామిలీపై మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ పెద్దలు అగ్గి మీద గుగ్గిలమైనట్లు తెలుస్తున్నది. వారు నేరుగా ముఖ్యమంత్రికి ఫోన్ చేసి అక్షింతలు వేసినట్లు కాంగ్రెస్ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నారు. ఈ నెల 6న కేంద్ర హోంశాఖ నిర్వహించిన సమావేశానికి హాజరు అవుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింహంలా పోరాడుతా అంటున్న అక్కినేని నాగార్జున. నా కుటుంబాన్ని రక్షించుకోవడం నా కర్తవ్యం. మద్దతిచ్చిన సినీ పరిశ్రమకు ధన్యవాదాలు. వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఇది వ్యక్తిగతం కాదు. మంత్రి హద్దులు దాటి అనుచితంగా మాట్లాడారు. సమంతకు క్షమాపణ చెప్పారు. మా సంగతేంటో సురేఖ క్షమాపణ చెప్పినా వదిలే ప్రసక్తే లేదు. ఇప్పటికే ఆమెపై కోర్టులో క్రిమినల్ కేసు పెట్టిన 1000 కోట్లకు పరువు నష్టం దావా వేస్తా. మీడియా ఇంటర్వ్యూలో అక్కినేని నాగార్జున వెల్లడి. ఢిల్లీలోనే తేల్చుకుంటాం అంటున్న బారాస ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, నాయకులు. దసరాలోగా అందరికీ రుణమాఫీ చేయాల్సిందే. వరంగల్ రైతు డిక్లరేషన్ అమలు ఏమైంది? మంత్రులు, ఎమ్మెల్యేలను నిలదీయాలి. రేవంత్ మొనగాడు కాదు మోసగాడు అంటూ 70 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. వరద బాధితులకు ఇచ్చిన హామీ ఏమైంది? బతుకమ్మ చీరలు బాగా లేవని అన్నావు, 500 ఇస్తా అన్నావు, ఏమాయే? తొర్రూరు రైతు మహాధర్నలో మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. నమ్మించి వంచించారు. వరంగల్లో ఫార్మా విద్యార్థినిపై గ్యాంగ్ రేప్, ముగ్గురి అరెస్ట్. ప్రేమను తిరస్కరించిందని పగబట్టి ఈ దారుణం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పెళ్లి పేరుతో యువతిపై అఘాయిత్యం. జనగామలో ఇద్దరు బాలికపై లైంగిక దాడి అంటూ ఈ న్యూస్. ముఖ్యమంత్రితో కేవీపీ డి అంటే డి. నర్భ గర్భ చురకలతో రేవంత్కు లేఖ. నా నిబద్ధత గురించి ఒక కాంగ్రెస్ సీఎంకు నేనే చెప్పుకోవాల్సి రావడం బాధాకరణం. మూసి ప్రాజెక్టు వైఎస్ ఆలోచనే. పేదలకు నష్టం కలగకూడదని విరమించుకున్నాం. రాష్ట్రాన్ని అప్పులపాలు చేయొద్దని చేపట్టలేదు. నా ఇల్లు బఫర్ జోన్లో ఉంటే నేనే కూల్చేస్తా. మార్కింగ్ పారదర్శకంగా జరగాలి అంటున్న కేవీపీ రామచంద్రరావు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. నేను మీ దీటి వెంకటస్వామి.